హలో గైస్, ఫస్ట్ అయితే ఒకసారి ఈ వీడియో చూడండి.
కాదు, మీకు పెద్ద సినిమా స్టోరీ తెలుసా? నాకు తెలుసు.
డౌటే
నాకు అసలు ఏంట్రా ఇది అని అనిపించింది.
ఆ డిస్కషన్ చేయడమే.
ఏంటి ఇలా ఈ స్టోరీతో నువ్వు ఈ సినిమా తీస్తున్నావు, మళ్ళీ ఆ చిక్రీలు గిక్రీలు అని పెట్టి అనే ఫీలింగ్ వచ్చింది.
బుచ్చిబాబు.
పెద్ది మూవీలోంచి ఒక గ్లింప్స్ అండ్ ఒక సాంగ్ తప్ప ఎలాంటి కంటెంట్ రిలీజ్ అవ్వలేదు. అయినప్పటికీ వీళ్ళకు స్టోరీ లీక్ అయిందంట. అండ్ ఆ మూవీ హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో కూడా వీళ్ళే డిసైడ్ చేసేస్తున్నారు ముందే, even before the movie release. చూస్తూ ఉంటే మూవీ ఎప్పుడు రిలీజ్ అవ్వాలో కూడా వీళ్ళే డిసైడ్ చేసేలా ఉన్నారు. మేము పలానా టైంలో ఫ్రీగా ఉన్నాం, మీరు అప్పుడు రిలీజ్ చేయండి మూవీ, మేము చూస్తాము, తర్వాత మేము రివ్యూలు ఇస్తాము, తర్వాత మీరు డిసైడ్ అవ్వండి మూవీ హిట్ ఆ ఫ్లాప్ అనేది. నువ్వు ఒక టికెట్ కొని మూవీ చూసినప్పుడు ఆ మూవీ నీకు నచ్చిందా లేదా అని చెప్పడం నీ ఇష్టం, బట్ దానికి ఎలాంటి కంప్లైంట్ లేదు. కానీ సినిమా రిలీజ్ అవ్వక ముందుకే మీరు ఆ మూవీని హిట్ ఆ ఫ్లాప్ అనేది డిసైడ్ చేయడం is not acceptable. అయినా మూవీ స్టోరీ లీక్ చేసింది ఎవరు నీకు? సరే లీక్ చేసినా నీకు స్టోరీ తెలిసినా ఇలా సోషల్ ప్లాట్ఫామ్ లో వచ్చి నాకు స్టోరీ తెలుసా అని చెప్తే మూవీ మూవీ టీమ్ యాక్షన్ తీసుకుంటుందన్న మినిమం కామన్ సెన్స్ లేదా నీకు? పెద్ద మూవీ టీమ్ కి ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఇలాంటి లీక్స్ కాకుండా చూసుకోకండి. ఇలాంటి ఎర్రికువాలు మీ సినిమా ఫేట్ ని డిసైడ్ చేసేలా చేసుకోకండి. Thank you, జై హింద్.